JOURNALIST TV న్యూస్కి స్వాగతం. గోటితో పోయే సమస్యను మరింత జటిలం చేసుకుంటున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. పుష్ప సినిమా విడుదల సమయంలో జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన ఘటన రాజకీయ రంగు పులుముకుంది. అక్కరకు రాని అతిథుల్లా తగుదునమ్మా అంటూ అల్లు అర్జున్ ఎపిసోడ్లో తలదూర్చి వివాదానికి ఆజ్యం పోస్తున్నాయి కొన్ని రాజకీయ పార్టీలు. తొక్కిసలాటలో మహిళ మృతి చెందడం, పోలీసులు కేసు నమోదు చేయడం, అరెస్టు, బెయిలు చకచకా జరిగిపోయాయి. కత్తికి లేని దురద కందకు ఎందుకు అన్న చందంగా తెలంగాణ ప్రభుత్వానికి అల్లు అర్జున్కు మధ్య జరుగుతున్న వివాదంలో రాజకీయ పార్టీలు తలదూర్చి ప్రజా సమస్యల కన్నా అత్యంత ప్రాధాన్యత అంశంగా పుష్ప సినిమా వివాదాన్ని వివాదాస్పదం చేయడం కొసమెరుపు. ఈ వివాదంలో రాజకీయ పార్టీలు కలగ చేసుకోవడం కాపు కాసిన చందంగా తయారైంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు తొక్కిసలాటలో సంబంధం లేదు అని బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ నేతలు క్లీన్ చిట్ ఇవ్వడం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో తొక్కిసలాటలు జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నేతలకు ఏం పని అని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. ప్రజా సమస్యలను గాలికి వదిలి రాజకీయ నాయకులు చేస్తున్న రచ్చ అల్లు అర్జున్కు కాపు కాయడం కన్నా వివాదంలోకి మరింత నెడుతున్నట్లుగా కనిపిస్తుంది. చట్టాన్ని అతిక్రమించి కాపు కాయడంపై JOURNALIST TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రజా సమస్యలు పుంకాను పుంకాలుగా ఉన్న ఆ సమస్యలను పక్కకు పెట్టి ప్రస్తుతం వివిధ రాజకీయ పార్టీలు పుష్ప 2 సినిమా ఎపిసోడ్ని ముందుకు నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వివాదాన్ని మరింత ఆజ్యం పోసే ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఈ పూర్తి పుష్ప 2 ఎపిసోడ్లో జరిగిన అంశాలనేది గత 20 రోజుల నుంచి కూడా మీడియాలో విస్తృతంగా ప్రచారం కొనసాగుతుంది. పుష్ప 2 సినిమా సంధ్యా థియేటర్లో ప్రదర్శించిన సమయంలో అల్లు అర్జున్ అభిమానుల అత్యుత్సాహంతో ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఆ సమయంలో సంయమనం పాటిస్తూ వాస్తవాంశాలని పట్టించుకోకుండా మొండిగా మూర్ఖత్వంతో ముందుకు వెళ్ళడంతో రేవతి అక్కడికక్కడ మృతి చెందడం, రేవతి కుమారుడు చావు బతుకులలో ఇప్పటికీ ఐసీయూలో చివరి అంటే పోరాటం చేస్తున్నాడు. అంటే ఐసీయూలో ఉండి జీవన్మరణ సమస్యగా ఆయన ఆరోగ్య పరిస్థితి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే గత వారం రోజుల నుంచి ఏదైతే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టు అరెస్ట్ చేయటం, గంటల వ్యవధిలోనే బెయిల్ రావటం, అయితే బెయిలు అనుకున్న సమయంలో రాకపోవడంతో జైలుకి వెళ్ళి కొన్ని గంటల పాటు జైల్లో ఉండి తిరిగి ఉదయం 7 గంటలకు బెయిల్ పేపర్లని జైలు అధికారులు ఆమోదించగానే విడుదల కావటం, ఆ తర్వాత జరిగిన పరిణామాలే ప్రస్తుతానికి ప్రభుత్వానికి చిరునెత్తుకొచ్చే ప్రయత్నం చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే అల్లు అర్జును కొన్ని గంటల పాటే జైల్లో ఉన్నాడు. కానీ రేవతి అనే మహిళ మృతి చెంది ఆ కుటుంబం పూర్తి బదాన పడే పరిస్థితి, కొడుకు చావు బతుకులో ఉన్నప్పుడు అటువంటి మానవత్వాన్ని ప్రదర్శించకుండా సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఏదో అల్లు అర్జున్కి ఏదో అయిపోయిందని క్యూ కట్టి ఉదయం 7 గంటల నుంచి 24 గంటలు 48, 72 గంటల పాటు విస్తృతమైన పరామర్శలతోటి కొనసాగింది. ఇదేనా మానవత్వం అంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించడం, వివిధ రాజకీయ పార్టీలు కూడా అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేయడం ప్రస్తుతానికి ఇక్కడ కొసమెరుపని చెప్పవచ్చు. ఏదైతే అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా అల్లు అర్జున్ విషయంలో కొంత వివాదాన్ని అల్లు అర్జున్ కొని తెచ్చుకున్నట్టుగా కనపడుతుంది. దాన్ని కొంచెం ఉప్పు నిప్పు వేసి ఆజ్యం పోస్తున్నారు వివిధ రాజకీయ పార్టీలు. వాస్తవంగా ఇది తెలంగాణలో, తెలంగాణ క్యాపిటల్గా ఉన్న హైదరాబాద్ జరిగిన ఘటనను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు కులం కొమ్ము కాయటమా లేదా కాపు కాస్తున్నారో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ పిసిసి నుంచి మొదలుకొని లేదా బీజేపీ ఇతరత్ర పార్టీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కానీ లేదా బీజేపీ కానీ ఇతరత్ర పార్టీల నాయకులంతా కూడా తమకు అనుకూలంగా మలుచుకుంటూ అల్లు అర్జున్కి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేయడం కూడా ఇది కాపు కాస్తున్నారనే ఒక ఇండికేషను ప్రజల్లోకి వెళ్తుంది. నిజంగా ఏదైతే అల్లు అర్జున్ చేసిన వ్యవహారం కావచ్చు లేదా పుష్ప 2 విజయోత్సవ సంబరాల్ని ప్రజలు అభిమానులతో పంచుకునేందుకు ప్రయత్నం చేయడం తప్పులేదు. కానీ ఒక మహిళ మృతి చెందటం ఒక అపశకునంగా లేదా ఒక కుటుంబాన్ని బలి చేసే విధంగా చేసిన అభిమానుల ఒత్తిడి, జరిగిన ఘటనని మానవీయ కోణంలో తనకు తానుగా ఆ అంశాన్ని ప్రస్తావించకుండా ప్రభుత్వ వైఫల్యాన్ని లేదా పోలీసు వైఫల్యాన్ని ఎత్తి చూపడంతో దాన్ని ఎన్కాష్ చేసుకునేందుకు బీజేపీ రంగంలో దిగింది. వివిధ పార్టీల నాయకులు రంగంలో దిగి పల్లా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు దాంట్లో అల్లు అర్జున్కి ఏం సంబంధం అంటూ ఏదైనా ఒక ఘటన జరిగినప్పుడు దాన్ని లోతుపాతులంతా విశ్లేషిస్తున్నప్పుడు దీనికి ప్రోద్బలం ఇచ్చింది ఎవరు, ప్రధాన కారకులు ఎవరు అంటూ కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లు జరుగుతుంది. అంతే తప్ప దుబాయ్లో ఉండి ఒక స్కెచ్ చేయగానే ఇక్కడ ఇంప్లిమెంట్ చేయగానే పని అయిపోయింది, దుబాయ్ వాడికి సంబంధం లేదంటే సాధ్యం కాదు. కాబట్టి అల్లు అర్జును సంధ్యా థియేటర్ రాకపోతే రేవతి అనే మహిళ మృతి చెందకపోతుండే, తొక్కిసలాట జరగకపోతుండే. అంటే పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఈ ఎపిసోడ్ మొత్తానికి అల్లు అర్జునే ప్రధాన కారకుడు. అయినా పోలీసులు కొంత పరిస్థితిని అంచనా వేస్తూ ఈ ఘటన మొత్తానికి 11వ వ్యక్తిగా కేసు నమోదు చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. బెయిల్ మీద ప్రస్తుతానికి అల్లు అర్జున్ ఉన్నాడు. కానీ ఏదైతే అల్లు అర్జున్ విషయంలో సినిమా ఆర్టిస్ట్గా, సినీ హీరోగా అభిమానులను సంపాదించుకున్నాడు, కానీ ఈ రాజకీయ నాయకులు తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేయడం, కుల సమీకరణలు, రకరకాల అంశాలను క్రోడీకరిస్తూ అల్లు అర్జున్కి బాసరగా నిలుస్తున్నట్టుగా నిలబడుతూనే దాని వెనుకున్న లాభ నష్టాలను కూడా అంచనా వేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే జరిగింది తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నాయకులకి ఏమవసరం? కేంద్ర మాజీ మంత్రి ఏదైతుందో పురంధేశ్వరి కావచ్చు, లేదా పల్లా శ్రీనివాసరావు అంటారు కావచ్చు, మీ ఇతరత్ర నాయకులకు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నేతలకు హైదరాబాద్లో జరిగిన సంఘటన సంబంధం లేదు. కానీ తగుదునమ్మ అంటూ మీదేసుకొని దాన్ని ఇంకా రచ్చ చేసి రాజకీయ రంగు పులిమేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక రకంగా అల్లు అర్జున్కి నష్టదాయకం తప్ప లాభమైతే కాదు. కేవలం కాపు కాస్తున్నారు అనే ఒక ఇండికేషన్కి అల్లు అర్జున్ ఎపిసోడ్ నిదర్శనంగా కనపడుతుంది. ఏదైతే కక్కలేక మింగలేక అన్నట్టుగా అల్లు అర్జున్ని వాంటెడ్గా ముందుకు నెట్టి ఒక లోయలో పడేసేందుకు రాజకీయ పార్టీలు తమ వంతు ప్రయత్నం చేస్తున్నారనే ఒక అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే అల్లు అర్జున్ ఇమేజ్ కావచ్చు, లేదా పుష్ప 2 సినిమా విజయం కావచ్చు, రకరకాల అంశాలు ఇవన్నీ కూడా ఆయనకు ఆయన తేల్చుకోవాల్సిన పరిస్థితి. ప్రభుత్వంతో ఫైట్ చేయాలా లేదా రేవతి కుటుంబానికి అండగా ఉంటూ తన మీద పడ్డ మచ్చని తొలగించుకోవాలనేది అల్లు అర్జున్ ఇష్టం. కానీ తగుదునమ్మా అంటూ రాజకీయ పార్టీలు లేని వివాదంలోకి చొరబడి వివాదాన్ని మరింత వివాదాస్పదం చేయడంతో ప్రస్తుతానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో అన్ని ప్రధాన సమస్యలు పక్కకు పోయి అల్లు అర్జున్ అల్లు అర్జున్ అనే అంశమే ప్రధానమైన చర్చకు దారితీస్తుంది. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు సంయమనం పాటించాలి. అసలు రాజకీయ పార్టీలకు అల్లు అర్జున్ ఎపిసోడ్ సంబంధం లేదు. ఏమైనా ఉంటే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదు పోలీస్ శాఖ డీజీపీ స్థాయి అధికారులు వీళ్ళు చూసుకోవాలి. వాళ్ళకు సంబంధించిన అంశం. ఒక నేరం జరిగినప్పుడు ఆ నేరాన్ని నిర్ధారించడం కానీ ఇన్వెస్టిగేషన్ చేసే పవర్స్ ఓన్లీ పోలీసులకు ఉంటాయి. దాన్ని మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ తగుదునమ్మా అంటూ ఏదో అవసరం లేని దాంట్లో ఏలు పెట్టి మరింత దాన్ని వెడల్పు చేసే సిస్టమ్ ఏదైతుందో ఆ సిస్టాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా మలుచుకునేందుకు, తమ కులాన్ని మరింత కులాభిమాన్ని ఇంకొంచెం పెంపొందించుకునేందుకు రకరకాల ఈక్వేషన్స్ దాంట్లో ఇమిడి ఉన్నట్టుగా కనపడుతుంది. ఇప్పటికైనా రాజకీయ పార్టీల వాస్తవాంశాలని గుర్తించి పోలీస్ ఇన్వెస్టిగేషన్ నడవనియండి. కోర్టు తన పని తాను చేసుకుపోతుంది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. తప్పు ఎవరైతే వాళ్ళకు శిక్ష పడుతుంది. కానీ రాజకీయ పార్టీలకు అవసరం లేని అనవసరమైన వివాదాల్లో చొరబడి తామేదో అల్లు అర్జున్ కొమ్ము కాస్తున్నాం, కాపు కాస్తున్నాం అంటూ బిల్డప్ ఇచ్చి ఈ వివాదాన్ని రెండు రాష్ట్రాల వివాదంగా మలిచి ఇంకా చిలోలు పొలలు చేస్తూ ప్రజలలో గందరగోళం తీసుకొచ్చే ప్రయత్నం చేయకండి. అది అల్లు అర్జున్ వ్యక్తిగత అంశము లేదా పుష్ప 2 యూనిట్ సమస్య లేదా తెలంగాణ ప్రభుత్వం సమస్య లేదా పోలీసుల సమస్య. వీళ్ళు వీళ్ళు చూసుకొని వీళ్ళకి సంబంధించిన చట్టం, న్యాయం ఈ రకమైన ప్రయత్నాలు చేయకుండా ఏదో మేమేదో మద్దతు ఇస్తున్నామంటూ అల్లు అర్జున్ వైపు కొమ్ము కాసే ప్రయత్నం చేయటం నిజంగా ఇది కాపు కాస్తున్నారనే ఒక అపవాదం మూటగట్టుకునే అవకాశం ఉంది. అది పరోక్షంగా అల్లు అర్జున్కు నష్టం తప్ప లాభం అయితే జరగదు. అసలు రాజకీయ నాయకులకు సినిమా యాక్టర్ల ఇష్యూకి సంబంధం ఏంటి? ఏమైనా సమస్యలు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలు కావచ్చు, లేదా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, వాటి మీద పోరాడండి రాజకీయ పార్టీలు. లేదా తెలంగాణలో జరుగుతున్న సమస్యలు ఉంటే వాటి మీద పోరాడండి. కానీ ఇటు కొన్ని పార్టీలు అటు కొన్ని పార్టీలు కొమ్ము కాస్తూ అనవసరమైన రాద్ధాంతానికి తెరదీస్తున్నారు. ఇది సరైన పద్ధతిగా ప్రజల్లో కూడా ఒక చులకన భావం, సమస్యలు మాయి, మా సమస్యలు ప్రస్తావించకుండా సినిమా యాక్టర్ల సమస్యలు మీకేం సంబంధం అంటూ, అంటే మీ సినిమా ఆర్టిస్ట్ ఏమన్నా వందల కోట్ల రూపాయలు ఏమన్నా పార్టీ ఫండ్ ఇస్తారని ఒక ఆశతోటి ఏమన్నా రాజకీయ పార్టీ రంగంలో దిగా అనే ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అల్లు అర్జున్ ఎపిసోడ్ విషయంలో రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళు కొంత సంయమనం పాటిస్తూ మనకు సంబంధం లేని అంశం చట్టం న్యాయం తన పని తాను చేసుకుపోతుందని కామ్గా ఉంటే తప్ప ఈ వివాదం మరింత ఆజ్యం పోసుకుంటే అది రెండు రాష్ట్రాల మధ్య వాదోపవాదాలకు ఇతరత్ర అంశాలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఇటు బీజేపీ నేతలు కావచ్చు లేదా పల్లా శ్రీనివాసరావు నేతలు కావచ్చు, వీళ్ళెవరు వీళ్ళకేం సంబంధం లేదు అసలు. కానీ తగుదునమ్మ అంటూ తలదూర్చి వివాదాన్ని మరింత ఆజ్యం పోసే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. రాజకీయ నాయకులు మీరు మీ పని మీరు కానివ్వండి, మీరు ఏమైనా పోరాడాలంటే ప్రభుత్వాల మీద పోరాడండి, ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రజలకు బాసలుగా ఉండండి. కానీ సినిమా యాక్టర్లకు లేకపోతే ఏదైనా తొక్కిసలాట సంబంధించిన అంశాలలో లేనిపోని అపవాదులను తలదూర్చి వివాదాన్ని మరింత పెంచి ప్రజలలో చులకన కాకండి.